Hi friends, Swathi beauty home అండి. మీరంతా ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజు ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసి మార్కింగ్ చేసి కటింగ్ చేసి అయితే ఈ వీడియో చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్. సో ఇప్పుడు షేప్ పట్టీలు కూడా తీసాను ఇందులోనే చూడండి, మార్కింగ్ కూడా వేసాను. ఇదైతే కటింగ్ వీడియో వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి నేనైతే ఇదిగోండి ఒక నాలుగు బ్లౌజులు కుట్టాను. ఇవి ప్లెయిన్ బ్లౌజులు అనమాట, నాలుగు కుట్టాను ఇవి. ఇంకా ఇవి హ్యాండ్ వర్క్లు అవ్వలేదు ఇవి వీటికి. సో తర్వాత ఇంతకు ముందు ఇవైతే లైనింగ్ బ్లౌజులు కుట్టాను. సో ఇవన్నీ ఇవన్నీ పైపింగ్లు కట్టేసి కుట్టాను ఇవి లైనింగ్ బ్లౌజులు. ఇవన్నీ చూసారు కదా, ఇవి కుట్టాను అనమాట నేను. సో ఇవి వచ్చేసి నిన్న మొన్న కుట్టాను, ఈరోజు ఇంకా ఏం కుట్టలేదు, ఫంక్షన్కి వెళ్ళి వచ్చామాట. సో ఇప్పుడు వచ్చేసరికి ఇగోండి ఇదే అయితే వీడియో తీసాను. ఈ వీడియో అయితే పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ అయితే ఒక లైక్ ఇవ్వండి, వీడియో చూడండి, వీడియో చూసి తర్వాత లైక్ అయితే ఇవ్వండి. Okay, bye friends. Friends ఇప్పుడు వచ్చేసి చూడండి ఫ్రంట్ పార్ట్ అయితే ఎలా కటింగ్ చేస్తున్నాను ఈ వీడియోలో చూసేద్దాం. మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తాం కదా, దాన్ని ఇలా క్రాస్గా పెట్టుకోండి. చూసారు కదా, ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇలా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి, మీకు బాగా అర్థమైనట్టు చెప్తున్నాను. ఏ బ్లౌజ్కైనా కటింగ్ చేసుకోవచ్చు, అంటే ఏ సైజ్కి అయినా వారికైనా కటింగ్ చేసుకోవచ్చు. ఈ చంక దగ్గర ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మార్కింగ్ వేయండి. ఇక్కడ మార్కింగ్ వేయడం వల్ల అటు ఇటు వెళ్ళదు. సో ఇది చంక భాగం ఎంత ఉందో అంత కట్ గీసుకోండి, భుజం గీసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. వచ్చేసరికి తీసేయండి. ఇలా తీసేసిన తర్వాత ఇక్కడ ఊక్స్ పట్టి ఉంటుంది కదా, ఇక్కడ ఊక్స్ పట్టి కానించి ఇలాగా కొలుసుకోండి, ఇలా పెట్టుకోండి, ఫ్రీగా పెట్టుకోండి, లాగికండి. ఇక్కడ పెట్టుకోండి దీని పైకి. సో ఇలా పైకి పెట్టుకొని మళ్ళీ ఇక్కడ నుంచి నాలుగు ఉక్సులకి వచ్చే వరకు పెట్టుకోండి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పెట్టుకోండి. సాగదీసికండి, జస్ట్ జస్ట్ ఇలా పెట్టుకోవాలంతే, ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసరికి సైడ్లు అంటే ఈ సైడ్ ఇప్పుడు ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇంత ఫ్రెండ్స్ ఇలాగా ఇక్కడ డౌన్ చేసుకుని ఇక్కడ నుంచి హాఫ్ డౌన్ తీసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసరికి భుజము ఎవరికైనా జారుతుంది అనుకోండి, ఇలా జారకుండా ఉండడానికి కొంచెం జస్ట్ ఒక హాఫ్ ఇంచి ఇలా తీసుకోండి, ఇందులో కలుపుకోండి. చూసారా, ఇక్కడ నుంచి ఇలాగా ఇలా తీసుకోండి. భుజాలు జారుతున్నాయి అంటే, లేకపోతే అవసరం లేదు, ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఉగ్గులు రాకుండా ఉంటే సాగదీసి పెట్టేసామనుకోండి ఫ్రంట్ వైపు బ్లౌజు ఇలా సాగదీసేయడం వల్ల ఫ్రంట్లో ఉగ్గులు వచ్చేస్తాయి అన్నమాట. జస్ట్ ఎంత ఉందో అంత పెట్టుకు ఇలా సాగదీస్తే చూసారా ఎంత కిందకు వచ్చిందో. సో అలా సాగదీసకూడదు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఈ రెండు ఉక్స్ పట్టి కాజా పట్టి ఉన్నాయా, చాలామందికి ఇది ఎత్తు దిగుడు అయిపోతుంది. మనం కుట్టుకున్నప్పుడు కొంచెం కట్ చేసుకోవాలి, లేకపోతే పైకి కిందకి అయిపోద్ది. బ్లౌజ్ చూడండి కొంచెం ఇది పైకి వచ్చింది. ఇది కట్ చేసుకొని కుట్టుకోవాలి. I mean అదే మెడ ముక్క వేస్తాం కదా, మెడ పట్టి వేసుకున్నప్పుడు చూసుకొని కట్ చేసుకొని కుట్టుకోవాలి. లేకపోతే చూసారా వీళ్ళు కుట్టింది అలాగ వచ్చింది, ఎత్తు దిగుడుగా వచ్చిందన్నమాట. ఇదండి. సో ఇలా రాకుండా ఉంటుంది అప్పుడు. ఇది ఫ్రెండ్స్. ఇలాగైతే ఐదు నిమిషాలు చూసారా అలా కట్ చేస్తున్నాను. ఐదు నిమిషాలు కూడా అవసరం లేదు. ఫ్రంట్ చూసారు కదా, ఇప్పుడు లోతు తీసుకున్నాను. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకోండి, ఇలా రావాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని బట్టి ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా, క్రాస్ ముక్క ఇందులో వచ్చింది చూసుకోవాలి. చూసుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో నేను వచ్చేసరికి ఇలా కట్ చేస్తాను. ఇలాగ పొడుగ్గా ఉంది కదా ముక్క.
ఇదంతా పన్నెండు ఉంది కదా, రెండు తీసేస్తే సరిపోతుంది. పదకొండు పెట్టుకుందాం. ఫస్ట్ ఇలా కట్ చేసి నీట్గా ఇదే నాకు బాగా ఓకేనా? ఇలా కొలుసుకునేసి నాలుగు పెట్టుకోవాలి, మూడున్నర నాలుగు. ఇది మనం ఇక్కడ కుడతాం కదా ఫ్రెండ్స్, ఇలాగా. సో ఇది మాట, ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేద్దాము. మామూలుగా మీడియం సైజు ఉంటారు కదా, రెండున్నర తీసుకోండి. ఇంకా లాగున్నోళ్ళకి మూడు తీసుకోండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి మూడు తీసుకుందాం. సో ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు పెట్టుకోవాలి. ఈ రెండింటి మధ్యలో వన్ ఇంచ్ దగ్గర గీత పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడ రెండున్నర మూడు పెట్టుకోవచ్చు. మూడు కాదు, రెండున్నర రెండు. చూసారు కదా, రెండు పెట్టాను, రెండున్నర పెట్టాను. ఇక్కడ నుంచి రెండున్నర తీసి ఇక్కడికి రెండు పెట్టుకొని దీని మధ్యలో నుంచి ఒకటి తీసుకోండి. ఇక్కడికి వచ్చేసరికి కింద నుంచే కొలుసుకోండి. ఇక్కడ వచ్చేసరికి రెండు కాడ కొలుసుకోండి.
ఇక్కడ కూడా రెండున్నరకి పెట్టండి. ఇక్కడ ఇలా కుట్టుకోండి. సో వచ్చేసరికి దీని ఎదురుగా ఇలా తీసుకోవాలి. దీని ఎదురుగా వచ్చేసరికి ఇక్కడ ఒకటిన్నర గ్యాప్ ఉంచుకొని దీని ఎదురుగా ఇలా వస్తుందన్నమాట. ఇలాగా ఇలా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే చూసుకోండి. ఇది ఇక్కడికే వస్తుంది. అంత గ్యాప్ రావాలి. ఇది అంత గ్యాప్ ఉందో ఇది అంత గ్యాప్ రావాలి. కుట్టినప్పుడు చూసుకొని కుట్టుకోవాలి. సో దీని మీద ఇటువైపు కూడా మార్కింగ్ ఇలా పెట్టేస్తే మార్కింగ్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, అది వచ్చేసింది. ఇలాగా సరే చూసారు కదా, షార్ట్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. Okay, bye bye. తీస్తాను.